ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం మా కల్పవల్లివే చిత్రకవిత, రచన బి స్వాతి కరుణాకర్. అమ్మా అవని మా పాలిట కల్పవల్లి, మా జీవనాధారానికి మూలం నీవే, మా ఉచ్ఛ్వాసలు నిశ్వాసలు నీ ఆధీనాలే. గుండెల్లో ఎంత భారం ఉన్నా వెనక్కి తగ్గకనే నిత్య అవసరాలను మాకు ప్రసాదించు దాతవే. నీ రోదన కనిపించని ఆవేదనలే, ఈ కలికాలం నిన్ను ఎలా ఓదార్చనే. కలుషితం చేస్తున్నారు నీ దేహమే, అయినా కల్మషం లేని నిర్మలమైనది నీ మనసే. అందరినీ ఆదరిస్తున్నావు నీ బిడ్డలుగానే, ఎంతో ఓపికతో భరిస్తున్నావు నీ వేదనలే. ఎలా తుడవను నీ కంటి తడినే. భూమాతను రక్షించుకుందాం, పరిరక్షించుకుందాం. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.